ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, అనేకులు ఈ దినాలలో మానవ ప్రేమకు సంబంధించినటువంటి వాటిని జరుపుకుంటున్నారు. కానీ అంతకంటే గొప్ప ప్రేమ మరొకన్నతమైన ప్రేమ ఉందని, ప్రేమ కోసము తప్పించిపోతున్న సర్వ మానవుల కోసము ప్రభువైన యేసు తన ప్రశస్తమైన ప్రేమ సందేశాన్ని వ్రాసాడని, అంతకంటే అద్భుతమైన ప్రేమ ఈ లోకములోనే లేదని గుర్తించలేకపోతున్నారు. అసలు ప్రేమ యొక్క స్వరూపమే యేసు క్రీస్తు ప్రభు అని, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడని, దేవుడు ప్రేమయ్యై ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా సెలవిచ్చినది. ప్రేమ కోసము అర్రులు చాస్తున్న మానవుల కోసమై ఈ ఉన్నతమైన యేసు ప్రేమ బహుమానాన్ని గురించి ఒక చిన్న ఆలోచనను చేద్దాం. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ మన పట్ల వెల్లడిపరచబడింది. యేసు తన శిలువ రక్తము ద్వారా తన ప్రేమను వెల్లడి చేసినాడు. యేసు క్రీస్తు ప్రభు యొక్క మరణము ప్రేమ యొక్క లోతును తెలియజేస్తుంది. ఒక వ్యక్తి ప్రేమ కోసము ఎంత దూరము వెళతాడు ఆలోచన చేశారా? మంచి వాళ్ళ కోసము మరణించటము, స్నేహితుల కోసము మరణించడము మనం అక్కడక్కడ చూస్తాము. కానీ చెడ్డ వాళ్ళ కోసం మరణించడం మనం ఇక్కడ చూడం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అనే లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. దీనిని మనము నమ్మినప్పుడు మనలను నిర్దోషులనుగా ఎంచి తన స్నేహితులనుగా చేసుకుంటాడు. ఇది తిరుగులేని దేవుని ప్రేమ.
ప్రియులారా, నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. అదే శాంతికరమైన యేసు ప్రేమ. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు శాంతికరమై ఉండుటకు తన కుమారుని పంపించాడు. ఇందులో దేవుని ప్రేమను మనము గమనించగలము. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇదే రక్తముతో వ్రాయబడిన ప్రేమ. యేసు ఈ లోకములో జన్మించుటకు గల కారణము దేవుని ఉన్నతమైన ప్రేమ. దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ దేవుని స్వభావము. ఆయన మనలను ప్రేమించకుండా ఉండలేడు. ప్రభు తానే మానవ అవతారమెత్తి ఈ లోకానికి తన రక్తము ద్వారా మానవులకు రక్షణ ప్రసాదించడమే మన ఎడల ఆయనకున్న ప్రేమ. ఇదే జీవింపజేయి యేసు ప్రేమ. ప్రియులారా, సర్వ మానవులు సాతాను చేతిలో నశించిపోకుండా జీవించినట్లు దేవుని ప్రేమ యేసు ద్వారా ప్రత్యక్షపరచబడినది. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. దేవుడు తన ప్రేమను చూపుటకును తనతో సహవాసము కలిగి ఉండుటకును మానవుని సృష్టించాడు. దేవుడు మానవుని సృష్టించినప్పుడు శరీరము మాత్రమే గాక ప్రాణము, ఆత్మను కూడా ఇచ్చాడు. తన స్వరూపము, తన పోలిక, తన ఆత్మ ప్రభు మనకిచ్చుటానున్నది మానవుల ఎడల ఆయనకున్నటువంటి ప్రేమను తెలియజేయుచున్నది. ఆయన ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనయుందును, మీరు నాకు ప్రజలయుందురని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి ప్రియమైన మానవుడు పాపములో పడిపోతే, సాతాను చేతిలో నాశనమవుతుంటే, సర్వ సృష్టిని ఒక్క నోటి మాట చేత సృజించిన దేవుడు ఒక్క నోటి మాట చేత ఈ లోకములోని పాపులందరినీ రక్షించలేడా? అవసరమైతే తన వేవేల దూతలను పంపి పాపులందరినీ రక్షించగలడు. అయితే దేవుడే స్వయముగా రక్షించుటకు ఎందుకు దిగి వచ్చాడు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? అదే ప్రేమ యొక్క స్వరూపము. యేసే స్వయముగా నశిస్తున్న వారిని రక్షించుటకు ప్రేమ స్వరూపములో వచ్చాడు. దేవుడు ప్రేమ స్వరూపము గలవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక రాజు తన కుమారునితో కలిసి నదిలో ఓడ మీద షికారుకు వెళ్ళిండంట. రాజకుమారుడు కాలుజారి నదిలో పడ్డాడు. ఆ రాజకుమారుని రక్షించుటకు ఓడలో అనేక మంది పరివారము తన రక్షక భటులో ఉన్నప్పటికీ రాజు ఆగలేక ఆయనే స్వయముగా నదిలోనికి దూకి తన కుమారుని రక్షించాడు. దీనికి కారణం తండ్రి ప్రేమ. సర్వశక్తిగల దేవుడు ఒక్క మాట చేత ఈ పాపులందరినీ రక్షింప సమర్థుడై ఉండి అట్లు రక్షింపక తానే మానవ అవతారమెత్తి ఈ లోకములోనికి స్వయముగా వచ్చి సిలువలో రక్తము ద్వారా రక్షించుటకు కారణం మానవుల ఎడల ఆయనకున్న ఉన్నతమైన ప్రేమయే. అదే శ్రేష్టమైన యేసు ప్రేమ. మానవ హృదయములో ప్రేమ అనుభావము మొలకెత్తుటకు యేసు ప్రేమయే కారణం. యేసు క్రీస్తు ప్రభు మన కొరకు చూపిన ప్రేమ శ్రేష్టమైనదని పౌలు చెప్పినట్లుగా మనము గమనించగలము. అటువంటి దివ్య ప్రేమకు మూలాధారము యేసు క్రీస్తు ప్రభు, అంతేకాని మానవుడు మాత్రము కాదు. ప్రేమను గురించి యేసు క్రీస్తు మనకు నేర్పించకపోతే అదేమిటో, అది ఎలా ఉంటుందో మనకు తెలిసి ఉండేది కాదు. ఆయన మనల్ని ప్రేమించకపోతే, తన ప్రేమను మన హృదయంలో ఉంచకపోతే మనకు ప్రేమ యొక్క అర్థము తెలిసేది కాదు. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపించాడు. అందులో మనము ప్రేమను గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, తనకున్న జ్ఞానము తెలివి విషయములో మనుషులు గర్వపడవచ్చు, కానీ దేవుని ప్రేమ వారిలో లేకపోతే తమను తాము మోసగించుకుంటున్నారు. వారికి రకరకాల నిగూఢ అనుభవాలు, ఆత్మతృప్తి కలిగించే ఉద్రేకాలు ఉండొచ్చు, కానీ అవి కూడా ప్రేమ చూపేలా చేయకపోతే అన్నీ వ్యర్థమే, నిరుపయోగమే. మన ఎడల దేవునికున్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనము ప్రేమించున్నాము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని పరిశుద్ధ లేఖన భాగములోని అనేక వచనముల ద్వారా మనకు తెలియజేయబడుతున్నది. ఇదే స్వార్థము ఎరుగని ప్రేమ, అగాపే ప్రేమ. విశ్వాసులు దేవుని మూలముగా పుట్టారు కాబట్టి ప్రేమించడములో దేవుని లాగానే వారుండాలి. ఇక్కడ యోహాను చెప్తున్నది దివ్య ప్రేమ అనగా స్వార్థము ఎరుగని ప్రేమ, అదే అగాపే ప్రేమ. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడి కంచును గనగనలాడు తాళమునై ఉందును అని లేఖనములో తెలియజేసినట్లుగా మనము చదవగలం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమలన్నిటికంటే ఒక ఉన్నత స్థాయి ప్రేమను ఈ పదము అగాపే తెలియజేస్తుంది. ఇది దేవుని ప్రేమ. క్రీస్తులో నమ్మకముంచిన వారికి ఆయనిచ్చే ప్రేమ. నీవు నా యందుంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామము తెలియజేసి తిని ఇంకను తెలియజేసేదనని చెప్పెను అని లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, లోకములో మరెవరిలోనూ ఇది లేదు. ఇతరుల మేలు కోరే ప్రేమ, స్వార్థము లేని ప్రేమ. ఎప్పుడు కామము, స్వార్థపూరితమైన కోరికలు, స్త్రీ పురుష సంబంధాల్లో ఉండే ప్రేమతో దీనికి ఎలాంటి సంబంధము లేదు. లోకములో మనుషులకు తమ స్నేహితుల పట్ల, కుటుంబాల పట్ల ఉండే సహజ ప్రేమ కంటే మించినది ఇది. లైంగిక ప్రేమతో గాని, మోహముతో గాని, లోకమంతటా కనిపించే భావోద్రేకపూరితమైన ప్రేమతో గాని దీనికి సంబంధము లేదు. ఇది స్వార్థము లేని ప్రేమ. సేవ చేస్తూ ఇతరులకు దీవెనలు తేవాలని చూసే ప్రేమ, ఇతరుల ఆధ్యాత్మిక మేలును ఆశించే ప్రేమ. మన కోసము చనిపోయేందుకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములోనికి రావడములో ఇది చక్కగా కనిపించింది. ఇదే దేవుని ప్రేమ. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రేమ మనలో పరిపూర్ణము కావాలి. దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా మనమొకనికొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము అనే లేఖనము సెలవిచ్చిన ప్రకారము మనము ఒకరినొకరము ప్రేమించుకోవాలి. దేవుడు మనలను ప్రేమించి మన కొరకై ఈ లోకములో జన్మించిన ప్రభువైన యేసు క్రీస్తు మన పాపములకై సిలువలో చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినని మనము విశ్వసించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన యెడల నశింపక నిత్య జీవాన్ని పొందుకుంటాం. దేవుడు మనలో ఉంటే ప్రేమ మనలో ఉంటుంది. ప్రేమ అంటే అగాపే ప్రేమ మనలో ఉంటే దేవుడు మనలో ఉంటాడు. ఆయన గొప్ప ప్రేమ మనలో పరిపూర్ణము కావాలి. అనగా దేవుని ప్రజలు ఒకరినొకరు ప్రేమించడము వల్లే దేవుని ప్రేమ ఈ భూమిపై నెరవేరుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వేసవి కాలము సాయంత్రమున లండన్ మహానగరము వీధుల్లో ఒక యువకుడు అలసిపోయిన దేహముతో విచారము కమ్మిన ముఖముతో అటూ ఇటు తిరుగుతున్నాడు. అతని వాలకము చూస్తే క్రమశిక్షణ లేకుండా జీవించి డబ్బునంతా వృధాగా ఖర్చు చేసుకుని ఖాళీ జేబులతో ఆకలిగొన్న వాడిలా కనిపిస్తున్నాడు. మరునాటి ఉదయమే అతడు న్యూయార్కు వెళ్ళవలసి ఉంది. అది ఆదివారము కనుక ఇంగ్లాండ్ దేశంలో అతడు గడిపే ఆఖరి రాత్రి సువార్త కూటానికి హాజరై దేవుని సందేశము వినాలని అతని స్నేహితుడొకడు బ్రతిమిలాడాడు. ఆ కూటములో ప్రసిద్ధిగాంచిన సువార్తికుడు మాట్లాడుచున్నాడు. కూటము జరిగే స్థలము జనముతో క్రిక్కిరిసి ఉంది. ఆ యువకులిద్దరూ ఒకే చోటును చూసుకుని కూర్చొని శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. ఆ రాత్రి వర్తమాన భాగము సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. ఈ వాక్యము చదివిన వెంటనే ఆ సువార్తికుడు ఈ ప్రస్తావన గురించి చెప్పాడు. నేను వీధిలో నడిచి వెళుతుండగా ఆసక్తికరమైన సన్నివేశం ఒకటి నా దృష్టిని ఆకర్షించింది. ఒక పందుల మంద వరుసగా చురుకుగా మార్గము తొలగకుండా ఒక వ్యక్తి వెంటే వెళుతుంది. పందులను ఒకే దిక్కులో నడిపించడము చాలా కష్టమైన పని. వాటిని మేపేవాడు ఒక వైపునకు వాటిని తోలితే మరొక వైపునకు వెళ్లే స్వభావము ఆ పందులకుంటుంది. అయితే అతడు మాత్రము కష్టపడకుండా వాటన్నిటినీ ఒకే దిక్కులో వరుసగా చక్కగా తీసుకొని పోతున్నాడు. ఈ సన్నివేశము తనలో ఆసక్తిని పుట్టించి అతను వాటి వెంట వెళ్ళాడు. అవి తొందరగా నడిచి వధశాలలో ప్రవేశించగానే వాటి వెనుక తలుపులు మూయబడినవి. ఆ వ్యక్తి బయటకి వచ్చేంత వరకు ఆ దైవజనుడు అక్కడే ఉండి, ఏమయ్యా, అంత పెద్ద గుంపును ఇంత సులభముగా నువ్వెలా నడిపించగలిగావని ప్రశ్నించాడు. దానికి ఆ వ్యక్తి బిగ్గరగా నవ్వి, నా చంకలో ఉన్న చిక్కుడుకాయల సంచిని నీవు చూడనట్లున్నావు. పందులకు చాలా ఇష్టమైన ఒక జాతి చిక్కులను నా చేతి క్రింద సంచిలో వేసుకొని ఒక్కొక్కటి దారి పొడుగున వేసుకుంటూ వస్తే సరిపోతుంది. మనకే బాధ లేకుండా వాటంతటా అవే మనం ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాయని సమాధానమిచ్చాడు. ఈ ప్రస్తావన ముగించాక ఆ బోధకుడు తన ముందున్న ప్రజల వైపు చూస్తూ తన స్వరాన్ని పెంచి, దయ్యము మీలో కొందరిని చెరపట్టి తన ఇష్టానుసారముగా నరకానికి తీసుకొని పోతున్నాడు.
పాప మార్గములో నిన్నీడ్చుకొని పోవడానికి నీకెలాంటి చిక్కుడుకాయలు ఇష్టమో వాడికి తెలుసు. వాడు జార విడుస్తున్న చిక్కుడు గింజల మోజులో నువ్వెక్కడికి పోతున్నావో నువ్వు గమనించలేదు. ఇదిగో నీవు పట్టుకొనబోయే ఆఖరి చిక్కుడుకాయను పూర్తిగా తినకముందే నీ వెనుక తలుపు మూయబడుతుంది, నీవు నరకములో బంధించబడతావని హెచ్చరించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ సువార్తికుని మాటలు ఆ యువకుడి హృదయ అంతరంగములోనికి పదునైన బాణంలాగా దూసుకుపోయాయి. నేనిన్నాళ్ళు చిక్కులకు ఎగబడే పందిలాగా పాపభోగాలకు ఎగబడ్డాను. అయ్యా, నేనెక్కడికి పోతున్నాను, నా అంతము ఎట్లా ఉందని తనలో తాను ప్రశ్నించుకున్నాడు. మరుసటి రోజు అతను ఓడ ఎక్కి న్యూయార్క్ బయలుదేరాడు. కొన్ని రోజుల తర్వాత ఇంగ్లాండ్లో ఉన్న తన స్నేహితునికి ఒక ఉత్తరం వచ్చింది. అతడు ఆ ఉత్తరము తెరిచి చూస్తే అందులో ఇలా ఉంది: ప్రియమైన స్నేహితుడా, నేను మారు మనసు పొంది దేవుణ్ణి తెలుసుకున్నానని చెప్పడానికి సంతోషిస్తున్నాను. నీతో లండన్ నగరంలో గడిపిన ఆ ఆఖరి రాత్రి నా జీవితంలో దేవుణ్ణి తెలుసుకున్న రాత్రి. ఆ మంచి బోధకుడి సందేశము కొరకు దాన్ని వినేలా నీవు నన్ను తీసుకొని వెళ్ళినందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను అని ఆ ఉత్తరములో వ్రాయబడి ఉన్నట్లుగా ఆ స్నేహితుడు చదివాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ సంగతి ఎలా ఉంది? దయ్యము నిన్ను తన చిక్కుడు కాయలతో పాపభోగాలకు ఆకర్షించి మరణానికి నరకానికి ఏడ్చుకొని పోతున్నాడని గ్రహించగలుగుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకొనుము. నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మనకు చనిపోయెను. ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము తన పాపములను బట్టి పరిశుద్ధ దేవుని ఎదుట నిలవబడలేనని తెలుసుకున్నవాడు రక్షించబడతాడు. ఈరోజే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకో. అంటే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ పాపాలను రక్షకుడైన యేసు ప్రభు దగ్గరికి తీసుకొనిరా. ఆయన మాత్రమే నీ పాపాలను క్షమించి నీకు శాశ్వత ఆనందమును కలుగజేసేవాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమామూర్తి అయిన యేసు ఈ లోకంలోనికి వచ్చి తన శిలువ రక్తము ద్వారా మన పట్ల తన ప్రేమను నిరూపించాడు. ఒక మనిషి ఆధ్యాత్మికంగా జన్మించి తర్వాత అతడు దేవుని ఎరిగినవాడు అనడానికి ఉన్న ఖాయమైన రుజువు ఏమిటంటే అతని హృదయంలో దేవుని ప్రేమ ఉండడమే. కాబట్టి ఆ గొప్ప దేవుని బిడ్డలముగా మనము కూడా ప్రేమించాలి. ఆ గొప్ప ప్రేమను ఇతరులకు చూపాలి. అవసరమైతే ఇతరుల పట్ల మన ప్రేమను మాటల్లో, చేతల్లో, అవసరమైతే రక్తముతో వెల్లడి చేయాలి. అట్టి రక్తముతో వ్రాయబడిన గొప్ప ప్రేమను ప్రభు మన హృదయాల్లో సమృద్ధిగా కుమ్మరించుటకు అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను, మా జీవితాలను, మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎన్నో మార్లు పాపముకై మమ్మల్ని ప్రేరేపించేవారు, పాపము చేయుటకై మమ్మల్ని రెచ్చగొట్టేవారు అనుదినము ఎదురవుతున్నారు. వారి బారి నుండి మమ్మల్ని తప్పించండి తండ్రి. మాతో గొడవపడాలని, గొడవ పడేలా చేయాలని చూస్తున్న వారి మాయలో మేమెవరము పడకుండా మాలో ప్రతి బిడ్డకు సహాయం చేయండి తండ్రి. మాటలతో మనుషులను మానసికముగా వేధించే బుద్ధిని మాలో నుండి తీసివేయండి. అలా చేయి వారి సహవాసము నుండి మమ్మల్ని తప్పించండి నాయన. కీడు చేసేవారికి ప్రతి కీడు చేసేవారిగా కాక వారిని క్షమించి వారి కొరకు ప్రార్థించి ప్రేమించే మీ మనసును మాకు అనుగ్రహించండి నాయన. దుష్టుల సహవాసము, దుష్టక్రియలు విడిచిపెట్టి పరిశుద్ధ హృదయంతో, సాత్విక స్వభావముతో మీకిష్టులుగా జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.